క్వాలిఫికేషన్. ఆ క్వాలిఫికేషన్ ఉన్నవాడే ఇక్కడికి రాగలడని అడ్రస్ అలా ఇచ్చాను. 8 మందికి గాను నువ్వు అక్కడ వచ్చావు కనుక ఫస్ట్ టెస్ట్ లో పాస్ అనంటే.
Thank you sir, thank you very much. Second test ఏమిటి సార్?
అచ్చు యంత్రాన్ని కనిపెట్టింది ఎవరయ్యా?
అచ్చు యంత్రాన్ని
John Gutenberg.
Correct. Mughlai సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు?
Babur.
Correct correct. Japan కరెన్సీని ఏమంటారు?
Yen.
<laughs> Correct.
Sir, మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు. మీ ప్యూన్కి అన్నీ తెలుసు. నాకంటే అతనే బెటర్ అనుకుంటాను మీ సేల్స్ మెన్ ఉద్యోగానికి.
నేను వేసిన అక్కర్లేని ప్రశ్నలకు జవాబులు తెలుసు కనుకే వీడు జవాన్ పోస్ట్ లో ఉన్నాడు. ఇలాంటి ప్రశ్నలకు జవాబులు తెలియకపోవటమే సేల్స్ మెన్ క్వాలిఫికేషన్. కనుక నువ్వు రెండో టెస్ట్ లో కూడా పాస్ అయ్యావు. ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెప్పటం. ఏది ఒక్క అబద్ధం గబుక్కుని చెప్పు.
మీరు భలే అందంగా ఉంటారు సార్.
<laughs> అసలేవయ్యా, నా గురించి కాదు, నేను అడిగేది అబద్ధాన్ని గురించి.
నేను ఇంతకు ముందు చెప్పింది అబద్ధమే సార్.